హాయ్ అండి, మనకి యూట్యూబే మనకి చాలా చాలా విషయాలు అయితే మనకు తెలియజేస్తుందండి. ఇప్పుడు మనందరికీ తెలిసిందే, యూట్యూబ్లో చాలా చాలా రూల్స్ అనేవి చాలా చాలా మారిపోయినాయి. అలానే యూట్యూబ్లో ఇది వరకెట్లాగా మనీ సంపాదించడం అంత ఈజీ కాదు. అఫ్కోర్స్ ఎవరికైనా యూట్యూబ్లో మనం రాగానే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోగానే, four thousand hours watch time అయిపోగానే మనకి డబ్బులు వచ్చేసేస్తాయి వేలు వేలు అనుకోవటానికి కాదండి. నాది మార్చిలో మోనిటైజేషన్ అయిపోయింది, ఇంతవరకు నాకు శాలరీ రాలేదనమాట. అంటే డాలర్స్ యాడ్ అవ్వు మనకి, ఊరికే మన షార్ట్ వీడియో పెట్టగానే వచ్చే వ్యూస్ వ్యూస్ మన లాంగ్ వీడియోకి అయితే రావండి. అది కాకుండా మనం లాంగ్ వీడియోస్ పెడితేనే మనకి యూజ్ అనేది ఉండిద్ది. ఎందుకంటే షార్ట్ వీడియోకి మనకి వచ్చే వ్యూస్ అనేది మనకు అంతగా రావండి. Thirty thousand, forty thousand, fifty thousand వచ్చినా కానీ పెద్ద మనీ ఏం రావు. అదే ఫిఫ్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ మనము లాంగ్ వీడియోకి వచ్చిందనుకోండి, మనకి డాలర్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. సో అంత ఈజీ ఏం కాదండి యూట్యూబ్లో మనీ రావాలంటే. అంటే వన్స్ ఒకసారి సక్సెస్ అయితే మాత్రం మంచిగా ఎర్న్ చేయొచ్చు. ఇప్పుడు మనకి july fifteenth నుంచి అయితే మనకి అన్ని రూల్స్ మొత్తం మార్చింది youtube. మనకి ఇచ్చిన రూల్స్ కొత్త ఏమి కాదండి, అది కూడా మనకి యూట్యూబే అందించింది. ఇప్పుడు నేను పెట్టే రూల్స్ అనేవి కొత్త ఏమి కాదు, ఆల్రెడీ ఇవి పాత ఇవేను. కానీ ఇప్పుడు అనేది మనకి ఇంకా స్ట్రిక్ట్గా చేసింది అనమాట youtube. ఏంటంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వేరే వాళ్ళ కంటెంట్ అనేది అసలు మనం వాడకూడదండి. ఇది ఇప్పుడే కాదు, మనకి ఎప్పటి నుంచో తెలుసు. నాది ఆల్రెడీ పాత ఛానల్ ఉండేది సుజీ గల్లా అని, ఆ ఛానల్ అయితే పోయిందండి. ఎందుకు ఆ ఛానల్ పోయిందంటే ఇలానే నేను వేరే వాళ్ళ ఫొటోస్ పెట్టి దానికి నేను సాంగ్స్ యాడ్ చేస్తూ ఉండేదాన్ని. దానివల్ల ఏంటంటే నాకు రీయూజ్ కంటెంట్ వచ్చింది. ఆ రీయూజ్ కంటెంట్ వచ్చి నేను మళ్ళా అప్లై చేశాను, మళ్ళా రీయూజ్ కంటెంట్ అనే వచ్చింది, మళ్ళా అప్లై చేశాను. సో మనం ఒకసారి మాత్రమే, రెండు సార్లు మాత్రమే మనకి అప్లై చేయటానికి ఉండిద్దండి. అంటే ఫస్ట్ అపీల్ పెట్టుకోవచ్చు, తర్వాత మనం అప్లై చేయొచ్చు. మళ్ళీ రీయూజ్ అని వచ్చింది అనుకోండి, సిక్స్ మంత్స్ ఆగాల్సిందే. నేను రెండు సార్లు అప్లై చేసినా కానీ నాకు రెండు సార్లు కూడా రీయూజ్ కంటెంట్ అనే వచ్చింది. సో ఇంక నేను ఆ ఛానల్ అయితే తీసేసాను. తీసేసి ఇప్పుడు ఏదైతే Krish creations telugu అని ఉందో ఆ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేశానండి. వన్ ఇయర్ అయిపోయింది నాదైతే కంప్లీట్గా మోనిటైజేషన్ అయిపోయిందండి. ఎట్ టైంలోనే అయిపోయింది మోనిటైజేషన్. ఎందుకంటే నేను పాత ఛానల్లో ఏవైతే మిస్టేక్ చేసి నా ఛానల్ నేను అలా చేసుకున్నానో అవన్నీ కూడా నేను మైండ్లో పెట్టుకొని నా ఓన్ కంటెంటే నేను ఇచ్చానండి. దాదాపు నాది ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ చేంజ్ ఉన్నా కానీ నేను ఇంతవరకు ఫేస్ ఎక్కడ రివీల్ చేయలేదు. మొన్న మొన్న వీడియోస్ నుంచే నేను ఫేస్ అనేది రివీల్ చేస్తున్నాను. కోర్స్ అందరికీ ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు అండి. ఇప్పుడు మనం ఏంటంటే youtube రూల్స్ అనేవి ఎలా ఉన్నాయంటే, సో వేరే వాళ్ళ కంటెంట్ అనేది మనము ఎప్పటికీ పెట్టుకోకూడదు. వాళ్ళు ఏది అసలు మనకి మామూలుగా మనము షార్ట్ వీడియో పెట్టినా కానీ మనం సాంగ్స్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. అలానే మనకి వేరే వాళ్ళు పెట్టింది మనం పెట్టుకొని దానికి వేరే సాంగ్స్ని యాడ్ చేసి మనం మనం చాలా తెలివి ఎక్కువ కదా మనకి, వేరే సాంగ్స్ యాడ్ చేసి వేరేవి మ్యూజిక్లు యాడ్ చేసి చిన్న చిన్న మన బిట్లు యాడ్ చేసి ఇస్తాం కదా, అవి కూడా రీయూజ్ కంటెంట్ అనే వచ్చిద్దండి. ఇంకొకటి మనం ఏంటంటే మనము కెమెరా ముందు మనం ఒక వీడియోని షూట్ చేసి వాయిస్ ఇవ్వాలి, అంతేగాని వేరే సాంగ్స్ పెడితే అది కూడా రీయూజ్ అనే వచ్చిద్దండి. వేరే వాళ్ళు అసలు ఏది మనం పెట్టకూడదు. ఏదంటే మళ్ళీ ఇప్పుడు మనం ఏదన్నా సపోజ్ వ్లాగ్ చేస్తున్నాం అనుకోండి, వ్లాగ్స్ మనము వాయిస్ ఇచ్చుకోవచ్చు, మనం కనపడకపోయినా ఏం పర్వాలేదు. కానీ వేరే వాళ్ళు వ్లాగ్ తీసుకొచ్చి మనం పెట్టుకొని మనం వాయిస్ ఇచ్చిన అది కూడా రీయూజ్ అయిందండి. ఊరికే మనం కెమెరా ముందుకొచ్చి మనము ఫేస్ లేకుండా ఊరికే పెట్టిన ఫోటోలో పెట్టి మనం ఊరికే మాట్లాడుతూ కెమెరా అనుకుని మాట్లాడుతుంటే అవి కూడా రీయూజ్ అనండి. వన్స్ ఒక్కసారి youtube లో మన ఫోటో అయినా కానీ, ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను అనుకోండి, నా ఫోటో నేను youtube లో పెట్టాను అనుకోండి, మళ్ళీ తిరిగి నేను రెండో రోజున అదే ఫోటోని ఉపయోగించుకొని నేను వాయిస్ ఇస్తానంటే అది కూడా రీయూజేనండి. సో మనం ఏదైనా కానీ షూట్ చేయాలండి. షూట్ చేసి మన ఒరిజినల్ కంటెంట్ అనేది మనం youtube లో అప్లోడ్ చేయాలి. వన్స్ ఒక్కసారి అప్లై చేసిన అప్లోడ్ చేసిన వీడియో కానీ ఫోటో కానీ ఏదైనా కానీ మళ్ళీ మళ్ళీ యూజ్ చేయకూడదు, అది రీయూజ్ కిందే వచ్చింది. ఇంకోటి మనకి వచ్చేసి బయట మనము ఏదైనా వీడియో షూట్ చేసుకున్నప్పుడు ఆ షూట్ చేసింది ఆ మ్యూజిక్ షూట్ చేస్తాం మనం కెమెరాలో. అక్కడ ఏదన్నా ఒక ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, ఆ ఫంక్షన్లో మనం షూట్ చేసి దాన్ని యథాతథంగా తీసుకొచ్చి మనం అప్లోడ్ చేయటానికి ఉండదండి. అక్కడ ఏదన్నా సాంగ్స్ ఉన్నాయేమో, అక్కడ ఏమన్నా వేరే వాళ్ళ వాయిస్ ఉందేమో, ఎందుకంటే వాయిస్ కూడా గజిబిజి గజిబిజిగా ఉన్నా కానీ డిస్టర్బెన్స్ వచ్చింది కదా, అది కూడా కాపీరైట్ వచ్చిద్దండి. మనం ఏంటంటే మార్నింగే సపోజ్ ప్రేయర్ చేసుకుంటా ఉండాం అనుకోండి, ఆ ప్రేయర్ మనం చేస్తూ దానికి సాంగ్స్ యాడ్ చేసాం అనుకోండి, అది కూడా రీయూజ్ అయ్యిద్ది. సో మనం సపోజ్ పూజ చేసామనుకోండి, మనం పూజ చేస్తా దానికి సంబంధించిన ఏదైనా డివోషనల్ సాంగ్ పెట్టామనుకోండి, అది కూడా రీయూజ్ అయిన అయ్యిద్దండి. ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉందండి youtube అయితే. ఇప్పుడు మరీ ఈ ఏదైతే july fifteenth నుంచి మరీ ఇంకా స్ట్రిక్ట్ అయిపోయింది. ఎందుకంటే రియల్ కంటెంటర్ పాపం వాళ్ళు కష్టపడి వీడియోస్ వేసుకుంటే వాళ్ళని వేరే వాళ్ళు కాపీ చేసి వాళ్ళ ఆ వీడియోస్ని కొంచెం మోడిఫై చేసుకొని వాళ్ళు కొన్ని కొన్ని యాడ్ చేసుకొని వాళ్ళకి వ్యూస్ సంపాదిస్తున్నారండి. అలా ఏదైతే రియల్ కంటెంట్ కంటెంట్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో అయితే మనకి గూగుల్ చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. ఎందుకంటే వన్స్ ఒకసారి మోనిటైజేషన్ అయిన తర్వాత మనకి ప్రతిదీ కూడా మెయిల్స్ వచ్చిందండి. ఇప్పుడు హైప్ అనే ఒకటి వచ్చింది కదా మనకి, ఏదైతే మనకి పాయింట్స్ మనది, ఎందుకంటే వీక్లీ త్రీ టైమ్స్ మనం పాయింట్స్ ఇవ్వచ్చండి. ఆ పాయింట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే మన ఏదైతే వీడియోకు పాయింట్స్ ఎక్కువ వస్తాయో మనకి, అంటే ఆడియన్స్ పాయింట్స్, ఇదివరకు మనకి ఆడియన్స్ ఏంటంటే లైక్స్ చేసేవాళ్ళు. ఆ లైక్స్ వల్ల ఏంటంటే మనకి ఎక్కువ లైక్స్ లైక్స్ వచ్చినాయి అనుకోండి, మన వీడియో ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది, అలానే ఎక్కువ వాచ్ చేస్తారు కదా, అలా వాచ్ అవర్స్ కూడా యాడ్ అయ్యిద్ది. ఇక్కడ ఏంటంటే హైప్ అనేది పెట్టారండి, సేమ్ లైక్ లాగా అనమాట. మన పాయింట్స్ ఏదైతే మనకి ఫేవర్గా ఉన్న వాళ్ళు పాయింట్స్ ఇస్తే ఆ వీడియో అనేది ఇంకా youtube అనేది ఆ వీడియోని ముందుకు తీసుకెళ్ళిదండి. ఇలా బెనిఫిట్స్ బ్రాండ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా కూడా వచ్చిందండి. మనకి ఏదైనా షాపింగ్స్ కానీ, మనకి ఎవరైనా కొలాబరేషన్ అవ్వాలనుకున్నా కానీ అవి కూడా ఒకటి ఓపెన్ చేసి మనకైతే పెట్టారండి. అది కూడా ఆన్ చేసుకోమని చెప్పాడు. ఎప్పటికప్పుడు కూడా youtube అనేది మనకి హెల్ప్ చేస్తూనే ఉందండి. ఏంటంటే youtube లో నేను ఒక్కటే తెలుసుకున్నానండి ఈ టూ ఇయర్స్లో, మనకి youtube లో వీడియోస్ చేయటంతో పాటు కొద్దిగా లక్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే లక్ లేకపోతే పాపం ఎన్ని వీడియోస్ చేసినా కానీ వాళ్ళకి వైరల్ అవ్వండి. కానీ లక్ ఉంటే మాత్రం ఒక్క వీడియో చేసినా కానీ ఖచ్చితంగా అది వైరల్ అయితే మాత్రం ఇంకా వాళ్ళకి మన ఊరికే కెమెరా ముందు నుంచున్నా కానీ మన అలానే వీడియోస్ ఏం చేయకుండా ఉంటే మన మనం ఏం చేస్తున్నాము, మనము మన youtube లో ఏ కంటెంట్ ఇస్తున్నాము, మనం అసలు ఎలా వీడియోస్ను చేస్తున్నాము, మన వీడియోస్ వలన ఎవరికి ఉపయోగపడుతుంది, మన వీడియోస్ వలన ఎవరికైనా ఏదైనా యూజ్ ఉందనేది ప్రతిదీ కూడా youtube అబ్జర్వ్ చేస్తూనే ఉండిద్దండి. youtube లో మన మనమే కాదు కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పరి పెరిగిపోయారండి youtube లో. ఎందుకంటే మనకి ఎక్కువ లేడీస్ వస్తారనమాట. ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాము, మనకేమీ పని లేదు, ఇప్పుడు మనము మన యజమాని మీదే ఆధారపడలేము, మనం కూడా ఏదో ఒకటి సంపాదించుకోవాలి. ఇప్పుడు ప్రతిసారి కూడా వాళ్ళని వెళ్ళి చేయి చాపలేం కదా, అలాగే మనం ఏదో ఒకటి హెల్ప్ చేయాలని, మన ఇంటికి మనం ఏదైనా హెల్ప్ చేయాలని చాలామంది కూడా చాలా విధాలుగా youtube లోకి వస్తారండి. సో అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు అనమాట. లక్కీ ఏంటంటే కొంతమందికి మంచిగా వాళ్ళు ఏదైతే అనుకున్నారో అవి చాలా వరకు తీరుతున్నాయండి youtube లో. సో నేను కూడా దానికోసమే వచ్చాను. బట్ ఏంటంటే ఇప్పుడు అనేది మనం ఏదైనా కానీ మన ఓన్ కంటెంటే ఉండాలండి. ప్రతిదీ మన ఫేసే ముందు చూపించిన అవసరం లేదు. మనం ఏదైనా పని చేసుకుంటూ దానికి వాయిస్ ఇచ్చుకోవచ్చు, వాయిస్ ఇవ్వచ్చు, అంతేగాని వేరే వాళ్ళ కంటెంట్కి మనం వాయిస్ కూడా ఇవ్వకూడదు. మనం షూట్ చేసుకోవాలి, అది మన ఓన్ అయి ఉండాలి. మన ఫేస్ కనపడకపోయినా కానీ దానికి మన వాయిస్ ఇస్తే సరిపోయిద్ది. ఇప్పుడు సపోజ్ మనం పని చేస్తున్నాం అనుకోండి, మనం పని చేస్తూ మనమైతే కనపడలేం కదా, పనిని చూపిస్తాము. అలాంటప్పుడు మనం అయితే ఇది ఇచ్చుకోవచ్చు అనమాట, వాయిస్ ఇచ్చుకోవచ్చు, అది మన కంటెంట్, మన ఓన్దే కాబట్టి. ఇలా మన youtube చాలా స్ట్రిక్ట్ అయిపోయింది అండి, చాలా రూల్స్ వచ్చినాయి. ఇంకోటి ఏ వన్ ఏదైతే మన కార్టూన్ వాయిస్ ఏ వన్ వీడియోస్ని పెట్టుకొని వీడియోస్ చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా మోనిటైజేషన్ మోనిటైజేషన్ అవ్వకపోవటంతో పాటు ఏదైతే మోనిటైజేషన్ అయ్యి మనీ వస్తున్న వాళ్ళు కూడా ఇలాంటి మిస్టేక్స్ మిస్టేక్స్ చేస్తూ ఉంటే వాళ్ళ మోనిటైజేషన్ కూడా క్యాన్సిల్ అయిపోయిందండి.
ఇప్పుడు ఏ వన్ వీడియోస్ ఉన్నాయి అనుకోండి, అవి తీసుకొచ్చుకొని మనం పెట్టుకుంటూ మనం వాయిస్ ఇవ్వాలన్నమాట, వేరే వాయిస్లు ఇచ్చుకుంటూ. ఇప్పుడు ఏంటంటే ఏ వన్ వీడియో ఉందనుకోండి, మనకి కంటెంట్ అదే ఇచ్చిద్ది, వాయిస్ అదే ఇచ్చిద్ది, అన్నీ అదే ఇచ్చిద్ది. అలా ఇప్పుడు కుదరదండి. ఎందుకంటే ఏ వన్ వీడియో చేసినా కానీ ఓ వాయిస్ అనేది మన ఓన్ ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే youtube అనేది యాక్సెప్ట్ చేసిద్ది. ఇది పదే పదే మనకి రెండు మూడు సార్లు మెయిల్ పంపించిద్దండి, మీరు ఇలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు. మళ్ళీ మనం అలానే అలానే చేస్తే మన మోనిటైజేషన్ అనేది అయితే కంపల్సరిగా తీసేసిద్దండి. ఎందుకంటే youtube రన్ చేయటం అంత ఈజీ ఏం కాదండి. నేను ఒక యూట్యూబర్గా చెప్తున్నాను, చాలా చాలా కష్టం ఉండిద్దండి youtube. ఒక వీడియోని షూట్ చేయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, దానికి థంబ్నైల్స్ చేయాలి, దానికి తోకలు ఏమన్నా ఉంటే అంటే ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే దాన్ని డిలీట్ చేయాలి. ఎడిటింగ్కే దాదాపు ఫాస్ట్గా చేసినా కానీ అట్లీస్ట్ వన్ అవర్ పట్టిద్దండి, వన్ అవర్ ఫార్టీ మినిట్స్ కంపల్సరీగా పట్టిద్ది. అది చాలామంది చాలా యాప్ల్లో చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వీడియోని పెట్టామనుకోండి, అది ఆడియన్స్ చూడరు. ఎందుకంటే ఏముంది ఇంతసేపా అని బోర్ కొట్టిద్ది. దాన్ని మనకి ఎక్స్ట్రా ఉన్నవన్నీ తీసేసి అనవసరమైనవన్నీ కట్ చేసుకొని మనం దాన్ని ఎడిటింగ్ చేసుకొని ఎడిటింగ్ చేసుకుని ఇప్పుడు నేను ఒక థర్టీ మినిట్స్ వీడియో పెడతానండి, దాన్ని నేను ఎడిటింగ్ అన్నీ చేసి నేను సిక్స్ సెవెన్ మినిట్స్ వీడియోకి నేను తీసుకురావాలంటే ఎంత ఎడిటింగ్ చేయాలో ఒకసారి ఆలోచించండి. సో చాలా చాలా ఉంటాయండి youtube, అంత ఈజీ ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనం ఏంటంటే లేడీస్ జాబ్కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూర్చుంటే కొంచెం అన్నా మనకి ఏదో ఒకటి హెల్ప్ చేసుకున్న వాళ్ళం అవుతాము. మనకు మనకి అలానే ఇంట్లోకి మనకి అలానే ఇంకొక ఉంటే కదా ఫ్యామిలీ అని అర్థం. దీనికోసం అయితే youtube వస్తారండి. సో మనం ఇప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనందరం కూడా చాలా కష్టపడి వీడియోస్ చేసుకొని ఎంతో కొంత మనీ వచ్చిద్దనే ఆశతో అయితే మనం youtube వస్తున్నామండి. మనం కానీ ఇలాంటి మిస్టేక్స్ చేసామనుకోండి, ఉన్నది కూడా ఛానల్ కూడా తీసేస్తారండి. ఇప్పుడు ఎందుకంటే మనకి ఇన్ని వ్యూస్ ఉండి ఇన్ని సబ్స్క్రైబర్స్ ఉండి ఇంత వాచ్ టైం అయిపోతే మళ్ళీ ఛానల్ పోయిందనుకోండి, అంత ఈజీగా సబ్స్క్రైబర్స్ రారు, అంత ఈజీగా వాచ్ అవర్స్ రాదండి. మనకు సబ్స్క్రైబర్స్ రావచ్చు, ఎందుకంటే మనము ఏదైనా ట్రావెల్ చేసినా కానీ ఎక్కడన్నా ఉన్నా కానీ ఏదైనా ఫ్రెండ్స్కి చెప్పైనా మనం సబ్స్క్రైబ్ని తెప్పించుకోగలము. వాచ్ అవర్స్ మన వాళ్ళు ఫుల్ వీడియో చూడదా మనకు వాచ్ అవర్స్ యాడ్ కాదు కదా. కంపల్సరీగా వాచ్ అవర్స్ అనేది four thousand hours watch hours అనేది చాలా స్ట్రిక్ట్గా ఉండిద్దండి. సబ్స్క్రైబర్స్ అంటే వెయ్యి సబ్స్క్రైబర్స్ ఈజీగానే వచ్చేస్తారు. మన ఫ్రెండ్స్ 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 ఫ్రెండ్స్ని అడుక్కుంటూ అడుక్కుంటా ఉంటే సబ్స్క్రైబర్స్, కానీ వాళ్ళు అంత టైం స్పెండ్ చేసి మన వీడియోలు అయితే చూడరు కదా, బహుశా వాళ్ళకి నచ్చకపోతే ఊరికనే తోసేస్తూ ఉంటారు. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలండి. అందుకే నేనైతే నేను ఇంతవరకు ఫేస్ చూపించకూడదు అనుకున్నానండి. కాకపోతే ఏంటంటే నేను ఒక ఆశయంతో యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మనం అలా వెనకెనక ఉండి మనం వెనకెనక చూస్తూ ఇప్పటికే వ్యూస్ రావండి నాకు అసలు. మనం మనం వచ్చిన దానికి సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి కానీ మనకి శాలరీ రాకపోతే మనం పడిన కష్టానికి ప్రతిఫలం వస్తూ ఉంటేనే కదా హ్యాపీగా ఫీల్ అయ్యేది. సో అందుకనండి మామూలుగా అయితే నాకు వచ్చి చూపించి మాట్లాడాలంటే కొంచెం అంటే ఫేస్ చూపించడానికి కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది. కాకపోతే ఏంటంటే మనము ఇబ్బంది పడుతూ ఉంటే అసలు రాకూడదు. వచ్చిన తర్వాత మనం ఏదో ఒకటి మనీ ఎర్న్ చేసుకున్నాం, వచ్చిన తర్వాత ఆమెమి విడిచిపెట్టాలండి. మనం ఏదైతే దేంతో వచ్చామో అట్లీస్ట్ మనకి మనం అంత కాకపోయినా కొద్ది కొద్ది కొద్దిగైనా మన అవసరాలు అనేది తీర్చుకుంటాం అనేసి నేను యూట్యూబ్లోకి వచ్చాను. అలానే మనం ఏదైనా కానీ ఓన్ కంటెంటే ఇద్దామనండి. ఎందుకంటే పదే పదే youtube కూడా మనము రిస్క్ తెప్పించకూడదు కదా. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళకి రిస్క్ ఏమి ఉండదండి, మనం చేసే ప్రతిదీ కూడా వాళ్ళకి తెలుస్తూనే ఉండిద్ది. అంత ఆ youtube ఏం అంత ఇది లేకుండా ఇంతమందిని మెయింటైన్ చేయదండి. ఏదేమైనా కానీ మన ఓన్ కంటెంట్ పెట్టి మన ఓన్దే పెడదాము. అందుకే నేను మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానండి. సో నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే Krish creations telugu అని ఉంటుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching.